అందరికీ మారనాథ అండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల రాజా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎదిగో ప్రభువా, 2000 సంవత్సరముల క్రితము ప్రభువా, మీరు మా కొరకు సిలువలో బలియాగమయ్యారు ప్రభువా, నలగొట్టబడ్డారు, మా కొరకు త్యాగం చేశారయ్యా, నీకు వందనాలు. నీ సిలువ మరణాన్ని ప్రభువా అనునిత్యము జ్ఞాపకం చేసుకుంటూ, మరి ప్రభువా నీ సన్నిధిలో నాయన మీరు చివరిగా పలికినటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుంటూ, వాటి మర్మములను జ్ఞాపకం చేసుకుంటూ, అనునిత్యము నాయన నీవు మాకు హెచ్చరించినటువంటి నాయన ప్రతి మాట చొప్పున మేము నడుచుకొనడానికి మీరు మాకు మాదిరిగా నిలబడిన విధానాన్ని నాయన బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు అనేక మంది మాట్లాడారయ్యా, నీ గొప్పతనాన్ని, నీ ఔన్నత్యాన్ని, నీ త్యాగాన్ని, నీ దీనత్వాన్ని అనేక మంది తెలియపరిచారయ్యా. నిజము ప్రభువా, నీవు త్యాగివి ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి నాయన, మరింతవరకు నీ బిడ్డలు మాట్లాడినటువంటి మాటలలో గొప్ప సత్యాలను మేము గ్రహించి మా జీవితకాలమంతయు అంతము వరకు నమ్మకస్తులుగా, అంతము వరకు నిరీక్షించేటువంటి వారముగా, అంతము వరకు విశ్వాసముతో ఎదురుచూచేటువంటి వారముగా ఉండుటకు సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నాయన, మరి చివరి మాటలో మేము ఉంటుండగా ఆ మాటను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనేక మందికి విత్తుతున్న వాక్యము వారి హృదయాల్లో నాటబడుటకు, అది ఫలించుటకు, అభివృద్ధి పొందుటకు సహాయమును దయచేయమని వేడుకుంటూ నీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. మాకు మారనాథ అనే కంటే కూడా ప్రైజ్ లార్డ్ అనడమే అలవాటు, ఆనవాయితీ కాబట్టి నేను అదే అంటాను. మరి ఏ డినామినేషన్ అయినా కానీ మరి దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారమే. మరి దినాన ఆయన యొక్క సిలువని జ్ఞాపకం చేసుకొని సిలువలో ఆయన పలికినటువంటి ప్రతి మాటకు ఒక్కొక్క వివరణను తెలియచేస్తూ వాటి ద్వారా మనము మన ఆత్మలు ఏ విధంగా బలపరుచుకుంటున్నాం అనేటువంటిది ప్రాముఖ్యమై ఉన్నది. సిలువలో దేవుడు 7 మాటలు పలికాడు. ఎందుకు ఈ 7 మాటలను మనము పరిగణలోనికి తీసుకుంటాము అని అంటే, ప్రతి మనిషి కూడా మరణించడానికి ముందు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు.
మనం ఎక్కడైనా వెళ్తే చూస్తే చనిపోయిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి చూస్తే ఆ చివరిగా వారు ఏం మాట్లాడారో మనం మాట్లాడుకుంటాం, అంతే కదండి. చివరిగా వారు ఏం మాట్లాడారో మనం మాట్లాడుకుంటాం. అంతకే అని వాళ్ళు ముందు మాట్లాడిందో లేదా వారు ఎప్పుడు మనం కలిసినప్పుడు మాట్లాడిందో మనం మాట్లాడుకోము. కేవలము చివరిగా మాట్లాడినటువంటి మాటలు మాత్రమే మనం మాట్లాడుకుంటాం. అలాగే ప్రభువారు కూడా ఈ భూలోకానికి నరరూపధారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన అనుకుంటే దేవునిలాగే అన్ని దేవతల్లాగే ఆయన కూడా ఒక అద్భుతాలు చేసేటువంటి దేవుడిగా ఈ భూమి మీదకి రావచ్చు, లేదా ఆయన యొక్క శక్తులు చూపించడానికి ఈ భూమి మీదకి రావచ్చు. కానీ దేవుడు మనలాగా ఉండాలి, మనలాగా జీవించాలి, మనకు మాదిరిగా ఉండాలి అని ఆయన కూడా ఒక శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఈరోజు ఉదయము నేను ఒక మాటని నేను రెగ్యులర్గా అది వింటనే ఉన్నాను. ఈరోజు కూడా నేను విన్నప్పుడు అది నాకు చాలా బాధ అనిపించింది. కొంతమంది మాట్లాడినటువంటి, అన్యులు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, 3 మేకులు కొట్టించుకున్నవాడు దాన్ని తీసుకోలేడా, అంత ఆయనకి సాధ్యపడదా అని అన్నారు. నేను కొంతసేపు దాన్ని ఆలోచిస్తూ నాకు చాలా బాధ అనిపించింది. చాలామంది లోకంలో దేవుణ్ణి నిందించారు, నిందిస్తున్నారు. దేవుని బిడ్డలమైనటువంటి మనల్ని కూడా చాలామంది నిందిస్తూ ఉన్నారు. ఆయనకు అసాధ్యమా అండి? ఇక్కడ కూర్చున్న వాళ్ళని నేను అడుగుతున్నాను, ఆ 3 మేకుల్ని ఆయన కనురెప్ప పాటులో ఆయన తీసేసుకోగలడు, కానీ ఎందుకు తీసుకోలేదు? ఆయన యొక్క పిలుపు, ఆయన యొక్క ఏమంటారు, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయము చాలా గొప్పది. తండ్రి, ఒకవేళ నేను అనుకుంటూ ఉంటాను, తండ్రి నువ్వు వెళ్తావా భూలోకానికి, నువ్వు శరీరధారిగా వెళ్ళి నలగొట్టబడతావా, ప్రజల పాపము కొరకు నువ్వు వాళ్ళ నిందలన్నీ మోయగలుగుతావా అని అంటే దేవుడు సరే అనేసాడేమో, ఈ లోకానికి వచ్చాడేమో. గెత్సెమనే తోటలో ఆయన ఆ గిన్నెను నీ చిత్తమైతే నా నుండి తీసివేయి అనకముందు ఒకవేళ ఆయన విత్తినటువంటి వాక్యము ఫలించి ప్రజలందరూ కూడా ఆయనే నిజమైనటువంటి మెస్సయ్య అని నిర్ధారణ చేసి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో మనకు తెలియదు. కానీ మట్టలాదివారం రోజు మాత్రం చాలామంది ఆయనకు జేజేలు కొట్టారు, అవునా కదండి? మనం కూడా కొట్టాం, ఎంత తిరిగాము కదా. కానీ ఆ శుభ శుక్రవారం వచ్చిన తర్వాత మాత్రం అందరూ కేకలు వేశారంట. ఎందుకు? ఈయన రాజద్రోహం చేస్తున్నాడు లేదా ప్రజలను మభ్యపెడుతున్నాడు అని చెప్పి చాలామంది కేకలు వేసి ఆయనను సిలువ వేయమని చెప్పారంట. ఆ విషయం ఆయనకి తెలియదా? తెలుసు. నేను అనుకుంటాను ఆ గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థించడానికి ముందు రెండు ఆప్షన్స్ బహుశా ప్రభువారికి ఉండుండొచ్చు. లేకపోయింటే ఆయన నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తీసివేయమని ఎందుకు కేకలు వేసి ఏడుస్తాడు? ఏడవడు కదా. కాబట్టి ఒక రకంగా ఉండుండొచ్చేమో, కానీ ప్రజలు వాళ్ళ యొక్క స్వభావము అలాగే ఉంది కాబట్టి వారు మారలేదు. కాబట్టి వారి స్థానంలో వారు చేసినటువంటి పాపములన్నింటినీ క్రీస్తు వారు మోయడానికి ఇష్టపడ్డారు. ఇక్కడ మనం చదివేటువంటి వాక్యము మనం చదువుదాము. ఒక మాట, ఇదే ఏడవ మాట. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. అప్పగించేస్తున్నాను అనట్లేదు, చాలా భయభక్తులతో, విజ్ఞతతో, చాలా రెస్పెక్ట్గా దేవుడు అక్కడ అప్పగించుకొనుచున్నాను అంటే ఆయన ఈ లోకంలో జీవించినంత కాలము కూడా మనకి నేర్పించింది ఏంటి అంటే ఒక విధేయత నేర్పించాడు. ఒక తల్లిదండ్రుల పట్లే కావచ్చు, తోటి వారి పట్లే కావచ్చు, ఆయనకున్నటువంటి సహోదరుల పట్లే కావచ్చు. ఒకవేళ వాళ్ళు హేళన చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా దేవుడు అందరి పట్ల ఒకే విధమైనటువంటి ప్రేమను కనపరిచినటువంటి వ్యక్తిగా మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం. ఆయన నుండి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అనుకుంటూ ఉంటాము. మనం ఆదివారం చర్చికి వెళ్తున్నాము, దేవుని సన్నిధిలో నిలబడుతున్నాము, ఆరాధిస్తున్నాము, పాటలు పాడుతున్నాము అని మాత్రమే కాదు, కానీ ఆత్మీయ స్థితికి వచ్చేటప్పటికి, దేవునికి నీకు ఉన్నటువంటి ఆ సంబంధం వచ్చేటప్పటికి చాలా ప్రత్యేకంగా ఉండాలి. చాలా ప్రత్యేకంగా ఉండాలి. ఎంత ప్రత్యేకత అనంటే ఎవ్వరు ఉన్నా లేకపోయినా, నీ పక్కన ఒక మనిషి ఉన్నా లేదా నువ్వు మందిరానికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా నీకున్నటువంటి సమస్యను బట్టో లేదా నీకున్నటువంటి సంతోషాన్ని బట్టి దేవునికి నీకు ఒక ప్రత్యేకమైనటువంటి సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. ఈ దినము ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి మనము ఈ యొక్క 7 మాటలు ఆచరిస్తూ వచ్చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఏం బ్రదర్ చెప్పుకుంటున్నాం కదా, ప్రతి సంవత్సరం ఒక 7 మాటలు మనం ధ్యానిస్తున్నాం, చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వారు నాకన్నా పెద్దవారు అయి ఉండొచ్చేమో, కానీ దేవునికి మనకు ఎంత ఆత్మీయమైన సంబంధం ఉన్నదని ఈ సమయంలో పరీక్షించుకోవాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు అటువంటి సంబంధాన్ని ఈ లోకంలో కోరుకుంటున్నాడు. ప్రతి సంవత్సరం 7 మాటలు చెప్పుకోవడం, ధ్యానించుకోవడం మాత్రమే ఆయన కోరుకోవట్లేదు, కానీ ఆయనకి మనకు ఉన్నటువంటి సంబంధాన్ని ఆయన కోరుకుంటున్నాడు. ఆ కోరుకోవడాన్ని పట్టే సిలువలో పలికినటువంటి ఆ 7 మాటల్ని అనునిత్యం మీరు జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి మనకు ఆత్మీయమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ఒక సంబంధాన్ని ఆయన కోరుకుంటున్నాడు. అది ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కానీ మీ మీ హృదయాలకు నేను వదిలేస్తున్నాను, పరీక్షించుకోండి. ఒకవేళ లేకపోతే ఈ సమయము నుండి ఆయనకు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచుకోవాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. ఈ మాటకు వస్తే నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చాలామంది నీరసించిపోయి ఉన్నారు. చివరి మాట కనుక రెండే రెండు మాటలు నేను పంచుకుంటాను. ఈ మాటకు సాదృశ్యంగా, దేవుడు చేసిన శిలువ త్యాగానికి సాదృశ్యంగా మొదటి ఆదికాండములో కూడా ఒక మాట అబ్రహాము ఇస్సాకు మధ్య రాయబడి ఉన్నది. అది ఏమిటి అంటే ఆదికాండము 22:6వ వచనం. ఆదికాండము 22:6వ వచనం. దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడైన ఇస్సాకు మీద పెట్టి తన చేతితో చాలు. ఎక్కడ పెట్టాడంట అండి? ఇస్సాకు మీద పెట్టాడంట. ఏం అందరు నీరసించిపోయారు, నీరసించిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. లాస్ట్ మాట అండి, ఎండింగ్ చాలా ముఖ్యం. ఇప్పుడు నీరసించిపోతే ఎట్లాగా? ఎవరి మీద పెట్టాడు? ఇస్సాకు మీద పెట్టాడంట. ఏం ఆయన మోసుకొని పోయి ఉండొచ్చు కదా, పాపం చిన్న కుమారుడు, తన కుమారుడు. మన బిడ్డల పట్ల మనకి ఎట్లాంటి ప్రేమ ఉంటుంది కదా, ఏది ఉండకూడదు, తగలకూడదు వాళ్ళకి, వాళ్ళ భారాన్ని కూడా మనమే మోస్తాం. అట్లాగా అబ్రహాము కూడా ఇస్సాకు మీద ఎందుకు పెట్టాడు? తనకి కూడా బాధ్యత ఉన్నది కనుక తను పెట్టాడు. అదే అధ్యాయంలో కింద అదే ఈ మాటకి సాదృశ్యంగా ఈ యొక్క శిలువ ధ్యానంలో ఉన్నటువంటి ఇదేంటంటే, ఆయన మీద ఎలాంటి కట్టెలైతే మోసాడో యేసు ప్రభు వారు కూడా ఆ శిలువ, ఏమంటారు దాన్ని, కపాలమనబడినటువంటి స్థలమునకు పోయేటప్పుడు ఆయన కూడా శిలువ మోసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆ తర్వాత ఆదికాండము 22 8వ అధ్యాయం 13వ అధ్యాయం ఒకటి చదువుదామండి. నాకు వినిపించలేదు, గట్టిగా చదువుతారా? అప్పుడు అబ్రహాము కన్నులు ఎత్తి చూడగా పొదల్లో కొమ్మలు కట్టుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. చాలు. ఇది ఎప్పుడు జరిగిందండి? ఇస్సాకుని ఆ కట్టెల మీద పేర్చి ఇంకా కత్తెత్తి నరకబోతున్నాడు తండ్రి అబ్రహాము. అబ్రహాముకి ఇస్సాకు వాగ్దానము చేసిన తర్వాత పుట్టినటువంటి మొట్టమొదటి కుమారుడు.
ఇక్కడ అబ్రహాము జీవితాన్ని కూడా మనం చూసినట్లయితే అబ్రహాము విశ్వాసంతో ఆ కుమారుణ్ణి కన్నాడు. ఊరికనే దేవుడు వచ్చి నీకు కుమారుణ్ణి చేస్తాను, వచ్చేసారి నీకు వచ్చేటప్పుడు నేను వచ్చేటప్పటికి నీకు కుమారుడు పుట్టేస్తాడని చెప్పలేదు. చెప్పిన వెంటనే కూడా అబ్రహాము ఆషామాషిగా దాన్ని తీసుకోలేదు. అనునిత్యము దాని కొరకు ఎదురు చూసేటువంటి వాడుగా ఉంటున్నాడు. శారా అయినా నవ్విందేమో, నాకేంది ఈ వయసులో పిల్లలు పుడతాడు, నాకేం బిడ్డలు, నా గర్భసంచి కూడా ఎండిపోయింది, ఇంకేం పిల్లలు పుడతాడు అని అనుకునిందేమో. కానీ అబ్రహాం అట్లా ఏం అనుకోలేదు. అబ్రహాంకు దేవుడు వాగ్దానం చేసిన 25 సంవత్సరముల తర్వాత ఇస్సాకునిస్తాడు. ఇచ్చిన తర్వాత నువ్వు నాకు మళ్ళీ బలివ్వాలి అంటే మనమైతే ఒప్పుకుంటామా అండి? మనమైతే ఒప్పుకుంటామా? అస్సలు ఒప్పుకోము. కానీ దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసం అబ్రహాంకి అంత గొప్పది కాబట్టి ఈ బిడ్డ కాకపోతే ఇంకొక బిడ్డని ఇస్తాడేమో దేవుడు తెలీదు అనే ఒక విశ్వాసంతో ఏమో బలివ్వడానికి దేవునికి ఒప్పుకున్నాడేమో. ఆ ఒప్పుకోవడానికి ఇస్సాకుని తీసుకుని వెళ్ళినప్పుడు మీ అందరికీ తెలిసిందే, కత్తెత్తినప్పుడు వెంటనే దేవుని యొక్క స్వరము వినబడి ఆ పొదల్లో ఒక పొట్టేలుంది, ఆ పొట్టేలుని బలివ్వమని చెప్పి దేవుడు ఆయన స్వరము ద్వారా అబ్రహాముతో మాట్లాడతాడు. ఇక్కడ ఈ కాంటెస్ట్లోకి వచ్చేటప్పటికి ఇక్కడ దేవునికి ప్రతిగా బదులుగా పొట్టేళ్ళు ఏం లేవండి. ఆయనే బలి ఆగం అవ్వడానికి భూమి మీదకి వచ్చాడు కదా. ఆయన దగ్గర నుంచి ఇంకా వెళ్ళిపోవడానికి ఆయన ఇంకొక బదులుగా ఇంకొక పొట్టేలనో లేకపోతే ఇంకొక వ్యక్తినో నిలబెట్టడానికి ఆయన వంటి వారి భూమి మీద ఒక్కరు కూడా లేరు, ఇప్పటికీ లేరు. ఇప్పుడు కూడా కొంతమంది సైంటిస్టులు, మీ అందరికీ చాలామంది తెలుసు, ఆయన యొక్క రక్తాన్ని ఆయన ఆనవాళ్లను గుర్తించినప్పుడు ఇటువంటి ఆనవాళ్ళు, ఇటువంటి డిఎన్ఏస్ ఎక్కడ కూడా ప్రపంచంలో ఎవరికీ లేవు అని చెప్పి డిక్లేర్ చేసేసారు సైంటిస్టులు. అట్లాంటి వ్యక్తి ఈ భూమి మీదకి వచ్చి మన కొరకు, కేవలం మన కొరకు మాత్రమే అండి, జంతువుల కోసమో పక్షుల కోసమో, కొంతమంది చాలా ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు జంతువుల్ని, వాళ్ళ కోసం దేవుడు ఈ లోకానికి రాలేదు. ఆయన కేవలం తన స్వారూప్యములో మనల్ని చేసుకున్నాడు కాబట్టి మన కొరకు మాత్రమే ఈ భూమి మీదకి వచ్చాడు. దాన్నే మనం జ్ఞాపకం చేసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. అలాగే ఆయనే వచ్చాడు కాబట్టి అటువంటి ఆ కట్టడి ఏదైతే ఉందో ఇక్కడ యేసు ప్రభు వారు మోసినటువంటి ఆ సిలువని సాదృశ్యంగా మనం తీసుకోవాలి. ఆయన ఆ కపాలం అనబడినటువంటి ఆ ప్రాంతం వరకు దాన్ని మోసుకొని పోయి ఇంచుమించు ఉదయం 8 గంటలకు ఆయన, 9 గంటలకు ఆయనను సిలువ వేస్తే 3 గంటల వరకు ఆయన ప్రాణం ఉన్నదంట, కొన్న ప్రాణం. మేము మా ఇంట్లోనే ఒక 2 డెత్లు మేము చూసామండి, ఇంట్లోనే చూసాము. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 3-4 వరకు కూడా ఆ ప్రాణం కొటకలాడుతూనే ఉండేదన్నమాట. నేను ఇక్కడ ఉన్నటువంటి వాటి గురించి కంటే కూడా after death, life after death అనే ఒక కొన్ని విషయాలు నేను చూస్తా చదువుతూ ఉంటాను. దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. అప్పుడు ఆ ప్రాణం పోయేటప్పుడు ఎలా ఉంటుంది అంటే అండి, మనం చెప్పేది వాళ్ళకి వినిపిస్తుంది కానీ వాళ్ళు తిరిగి మళ్ళీ మనతో మాట్లాడలేరు. చాలా భయంకరంగా ఉంటుంది ఆ పరిస్థితి. మా ఇంట్లో ఒక డెత్ నేను చూస్తే తలని ఇలా పట్టుకుంటే తలలో నరాలు ఎలా తిరుగుతున్నాయి అంటే కరెంటు తీగల్లా తిరుగుతూ ఉన్నాయి. ఆయన కూడా మనలాగే ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ప్రాణం పోయేటప్పుడు కూడా సేమ్ అలానే ఉండిండొచ్చు. ఆయన దాదాపు 6 గంటల పాటు సిలువలో ఆయన వేలాడాడు. ఆ వేలాడినటువంటి సమయంలో పలికినటువంటి మాటలే ఈ 7 మాటలు. ఇవి మనం ప్రతినిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన కొరకు మనము ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి మనము ఆయన కొరకు మనం ప్రార్థించాలి. ఇతర కొరకు ప్రార్థిస్తే దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు, లేదా ఇంకొకటి ఏదో చేస్తే దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తాడు అనేటువంటిది కాదు. కానీ కేవలము ఈ 7 మాటలు ఏంటి అంటే ఆయన మనకు సాదృశ్యంగా తెలిపేది ఆయనకు మనకు ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి సంబంధాన్ని తెలియపరచడం వరకే. లోకము చాలా భయంకరంగా ఉంది. నేను వాక్యము కంటే కూడా మీతో ఒక చిన్న విన్నపాన్ని నేను చేసుకుంటున్నాను. ఏంటి అంటే అంత్య దినాల్లోనికి మనం ప్రవేశించామనేటువంటిది చాలా తథ్యం. జరుగుతున్నవన్నీ అలాంటివే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దేవునికి మనకు కలిగినటువంటి ఆ యొక్క సంబంధాన్ని నిత్యము దాన్ని ఇంప్రూవ్ చేసుకునేటువంటి వారంగా మనం ఉండాలి. మన సంఘంలోనికి నూతన ఆత్మలను తీసుకొచ్చే వారంగా మనం ఉండాలి. మన సంఘాన్ని నిలబెట్టేటువంటి వారంగా ఉండాలి. ఆత్మీయ స్థితిలో ఎక్కడ కూడా తగ్గకుండా, ఇతరులకు ఏదో చులకన భావంతో కాకుండా ఇతరులకు మాదిరికరంగా ప్రేమ విషయంలో కావచ్చు, నిరీక్షణ విషయంలో కావచ్చు, విశ్వాసము విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా ఆయనను మాదిరిగా తీసుకుని ముందుకు వెళ్ళాలి అని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మేము అనుకున్నవి ఒకటి, మీరు చేసినవి ఒకటి ప్రభువా. ఇదిగో నా తలంపులు మీ తలంపులు వంటివి కావు అని నీ వాక్యము సెలవిస్తున్నావు. ఇదిగో ప్రభువా, మీరు పలికినటువంటి మాటలు గొప్ప మాటలు ప్రభువా. కానీ వాటన్నిటికంటే కూడా మేము నీతో నిత్య నిబంధన కలిగి, నీతో ఆత్మీయమైనటువంటి సత్య సంబంధాన్ని కలిగి జీవించడానికి మాకు నీ సహాయమును దయచేయమని వేడుకుంటూ, ఇదిగో నాయన వినికిడిలో ఉన్నటువంటి ఈ మా మాటలను దీవించి ఆశీర్వదించి నాయన మాకు ప్రభు అంతము వరకు సహాయపడినట్లు నీ కృపను చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.